JaggaMPeta నియోజకవర్గంలో ఎమ్మెల్యే JyothulaNehru, జ్యోతుల నవీన్ నేతృత్వంలో JyothulaNehru ఫౌండేషన్ ద్వారా ఆటో కార్మికులకు ఇరవై ఐదు కేజీల బియ్యం పంపిణీ చేశారు. నాలుగు మండలాల పదిహేడు వందల నలభై ఆటో కార్మికులు ఈ సహాయం పొందారు. ఎమ్మెల్యే నెహ్రూ తెలిపారు. ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు, ఇన్సూరెన్స్ సౌకర్యాలు, మూడు సెంట్ల ఇళ్ల స్థలం అందించబడుతున్నాయని. ఈ కార్యక్రమంలో స్థానిక TDP నాయకులు, కమిటీ చైర్మన్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, క్లస్టర్ ఇన్ఛార్జ్లు పాల్గొన్నారు. ఎమ్మెల్యే బియ్యం పంపిణీ చేసి కార్మికులకు తాత్కాలిక ఉపశమనం కల్పించి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒకంత క్షమించమని కూడా అడుగుతున్నాను. ఇది రాజకీయ మీటింగ్ కాదు, ఆటో యూనియన్ సోదరుల సమస్యలు తెలుసుకుని రాబోయే కాలంలో మనం ఎలా పరిష్కరించాలి అన్న ఉద్దేశంతో పెట్టిన కార్యక్రమం. అందుకని రాజకీయ వక్తలను తగ్గించినందుకు అందరూ కూడా క్షమించాలి ముందుగా. అలాగే ఎప్పుడూ కూడా యూనియన్లు అన్నీ కూడా మా వంటే ఉంటూ మాకు ఎన్నో సహకార సహాయ సహకారాలు అందించి చాలా ఆప్యాయతతో అభిమానంతో ఉన్న మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సోదరులారా. ముఖ్యంగా ఈరోజు నేను ఈ కార్యక్రమాన్ని తీసుకోవడానికి గల కారణం, ఒకరోజు ఇంటి దగ్గర నుంచి నేను బయలుదేరి JaggaMPeta వస్తుంటే ఎప్పుడూ పెట్టుకుంటారు గుడి దగ్గర మీటింగ్, చాలా ఆటోలు ఉన్నాయి. నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్దాం, ఏంటి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో తెలుసుకుందామని తపంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్తే అప్పటికి అందరూ సరదాగా చాలా సంతోషంగా సరదాగా అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. అసలు మీరేం మాట్లాడుకుంటారు, ఏంటి సమస్యల గురించి మాట్లాడుకుంటారా, సరదాగా మాట్లాడుకుంటారా అంటే కొన్ని సమస్యల్ని ఆ రోజు చెప్పడం జరిగింది. నాకు బ్రేక్ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాం, కొత్త రూల్స్ పెట్టేసి ఇబ్బంది పెడుతున్నారు నన్ను మమ్మల్ని అందరినీ కూడా అని చెప్పిన వెంటనే నేను వెంటనే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి ఏంటి అని అడగడం జరిగింది. ఏమన్నా వీలైతే మా JaggaMPeta సెంటర్కి రాగలరా అంటే రావడం అయితే కుదరదు సార్ అంటే చలాన్ తీస్తున్నారు. చలాన్ తీసిన తర్వాత మా వాళ్ళకి ఏదో ఏ లైట్ బాగోలేదో సీట్ బాగోలేదో అని ఏదో ఒక వంక చూపించి మళ్ళీ పంపిస్తుంటే ఆ చలాన్ వేస్ట్ అయిపోతుంది. మరి దాని విషయంలో ఏంటంటే చలాన్ వేస్ట్ అవ్వదండి, నలభై ఎనిమిది గంటలు పనిచేస్తుంది, సెవెంటీ టూ అవర్స్ పనిచేస్తుంది. అది అది ఆన్లైన్లో తీస్తారు వాళ్ళు.
అందరికీ, వేదిక ముందున్నటువంటి ఆటో కార్మిక సోదరులకి, నన్నెప్పుడూ అభిమానించేటటువంటి నా మిత్రులకి, పత్రికా సోదరులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ముందుగా ఇవాళ నాకు ఆనందదాయకమైన రోజు అని ఎందుకు అన్నాను అంటే, నేను ఎన్నికల్లో నాలుగు వాగ్దానాలు చేశాను. నాలుగు వాగ్దానాల్లో అతి కీలకమైంది, అందరికీ ఉపయోగపడేది నీటి సమస్య పరిష్కారం. నిన్నటి రోజు కేబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నా పేరు ఉచ్చరించి ఇది JyothulaNehru ప్రాజెక్టు ఇవ్వాలి అని చెప్పి శాంక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి. తాళ్ళూరు ఎత్తిపోతల పథకం యాభై రెండు కోట్ల రూపాయలు ఒక్కసారిగా శాంక్షన్ ఇచ్చి కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం అన్నది చాలా అరుదైనటువంటి విషయం. మరి అది నాకు ఇంకంతకంటే ఆనందం ఏంటి? ఒక నీటి సమస్యని, ఒక వాగ్దానాన్ని, ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఒక వాగ్దానాన్ని నేను అతిగా అభిమానించే ఒక రైతుగా, నేను పడ్డటువంటి కష్టం రైతు పడకూడదు భవిష్యత్తులో అని ఆశించేటటువంటి వ్యక్తిగా ఆ అవకాశం ఇవాళ వచ్చింది. అంతేకాకుండా మొన్న పోయిన నెలలో క్యాబినెట్ జరిగింది, అందులో కూడా క్యాబినెట్ నిర్ణయమే తీసుకున్నారు, మల్లవరం ఎత్తిపోతల పథకం. ఈ రెండు పథకాలతోటి మన నియోజకవర్గంలో సమృద్ధి అయినటువంటి నీటిని మనం ఇచ్చేటటువంటి అవకాశం నాకు చంద్రబాబు నాయుడు గారు కలిగించారు. ఇంకెంతకంటే నాకు కావాల్సింది ఏంటి? అందుకోసమే ఇవాళ ఒక ఆనందదాయకమైనటువంటి రోజు అని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. మరి నవీన్ తీసుకున్నటువంటి నిర్ణయం, ఇవాళ కార్మికులంటే ఆ రోజు చెయ్యాడితే డొక్కాడుతుంది.
అంతేగాని చెయ్యి ఎప్పుడైతే ఆగిపోద్దో అప్పుడు డొక్కాడడం కూడా ఆగిపోద్ది. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మీ అందరినీ కూడా ఒక చిరు సహకారంతో ఒక ఆత్మస్థైర్యాన్ని మీకు అందివ్వాలి అని చెప్పి నవీన్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా నవీన్ నేను అభినందిస్తూ, మరి ఈవేళ మీకు జరిగింది నష్టం అని మాత్రం నేను అనుకోవటంలే. ఎందుకంటే నష్టం అని నేను అనుకుని దాన్ని మరింత బలం చేసి మీ మీకు అందిస్తే మీరు ఇంకా నిర్వీర్యం అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక నాయకుడిగా, మీ అభిమానిగా ఏ నష్టాన్నన్నా సరే ఎదురొడ్డి పోరాడి మిమ్మల్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. ముందుగా నేను ఆ నమ్మకాన్ని పోకుండా ఎక్కడా సన్నగలకుండా మేం మీకు మనోధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఇది నష్టం అని మాత్రం మనం అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అని చెప్పి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల్ని ఇవ్వడం జరిగింది. అందులో ఈవేళ అమలు చేసినటువంటి కార్యక్రమం వల్ల మీకు వచ్చినటువంటి ఇబ్బందిని ఏ రకంగా తట్టుకోవాలి మనం, ఏదైతే మహిళా సోదరీమణులకి ఉచిత బస్సు అమలు చేసేటటువంటి అవకాశం కల్పించారో, అలాగే ఆయన ఇచ్చినటువంటి ఆరు సూత్రాల్లోనే కూడా గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు. ప్రతి ఇంటికి మూడు గ్యాస్ కనెక్షన్లు అర్హత ఉన్న వాళ్ళకి, ప్రతి ఇంటికంటే జ్యోతుల నెహ్రూకో కొండబాబుకో కాదు, మీలాంటి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి.
మీరు ఇక్కడ ఉంటే వాళ్ళు కనపట్టలేదు, అది కెమెరాకి కంగా పడకుంటే మళ్ళీ వాళ్ళు.
అమ్మ మన ఆటో డ్రైవర్ సోదరులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీ యొక్క కాకి చొక్కాలను ధరించి మీ యొక్క పేరు నమోదు JyothulaNehru ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి. ప్రతి ఒక్కరు కూడా ఆయన కాదు, ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణతో మీ యొక్క మీ యొక్క కాకి చొక్కా ధరించి మీ యొక్క పేరుని నమోదు చేయించుకుని వెయిటింగ్ హాల్లోకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరు.